Hi viewers, ఈరోజు gunturkaaram సినిమాకి సంబంధించి చిన్నపాటి సాంగ్కి సంబంధించిన లైన్ వదిలారు, Kurchi Madatha petti అని. ఆ తర్వాత మ్యూజిక్ మన maheshbabu srileela పిచ్చి లేపేలాగా మంచి బీ ఏమంటారు ఒక రకమైన పూనకం వచ్చినట్టు డ్యాన్స్ పూర్తి సాంగ్ రేపు రిలీజ్ కాబోతున్నట్టుగా ఉంది. ఎప్పుడైతే ఈయన కుర్చీ మడత పెట్టి అన్నాడో మొత్తం సోషల్ మీడియా మొత్తం వైరల్. ఇదేంటి మహేష్ Trivikram కూడా ఇలా దిగజారారా అని చెప్పేసి. మన maheshbabu cinema అంటే పాటల్లో కానీ సినిమాలో కానీ ఎక్కడ అశ్లీలత అన్నది ఉండదు, అసభ్యకరమైనటువంటి రీతులు డైలాగులు ఉండవు, పద్ధతిగా ఉంటాయి. maheshbabu cinema అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోవచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళిపోవచ్చు, Trivikram సినిమా అంటే అసలు కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు ఫ్యామిలీ అది. అటువంటి Trivikram ఉన్నాడు, ఇక్కడ maheshbabu ఉన్నాడు, అయినా సరే కుర్చీ మడత పెట్టి అని చెప్పేసి అదేంటి అంటే, నిన్న కానీ నితిన్ కానీ నా పెట్టేతాను తెరచని చెప్పేసి ఒక గలీజ్ సాంగ్ తీసుకొని పోలీసుల చేత చేపించి సినిమా ఎట్లా డిజాస్టర్ చేసుకున్నాడో, అందరి చేత ఎట్లా తిట్టించుకున్నాడో పాపం ఆ అమాయకుడు, నిజంగా అమాయకుడు నితిన్ అయితే ఇక్కడ. ఎందుకంటే తప్పంతా డైరెక్టర్దే, అసలు ఆ మ్యూజిక్ డైరెక్టర్ అయితే వాళ్ళదే. ఆ హీరోకి ఏదో చెప్పేసి ఇది చేసి ఉంటారు, సరే అయిపోయింది. Telugu సాహిత్యాన్ని అసలు ఏంటి వీళ్ళు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు, Telugu సినిమాలు ఎటు నుంచి ఎటు తీసుకెళ్తున్నారు, పిల్లలతో కలిపి ఒకప్పుడు ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తూ సినిమాలు చూసేవాళ్ళు Telugu సినిమా అంటే, ఈ రోజు ఏంట్రా ఎంత గలీజ్గా తయారవుతున్నారు, ఇంగ్లీష్ సినిమాల కన్నా దారుణంగా ఉన్నాయి కదా బాబు మీరు వాడే పదాలు ఆ సీన్లు ఏమని చెప్పేసి అనుకుంటూ ఉంటే, మరలా maheshbabu Trivikram దానికి సంబంధించి కుర్చీ మడతబెట్టి అంటూ ఆ లైన్ వాడేసుకున్నారు. రామజోగయ్య శాస్త్రి అనుకుంటా రై సాంగ్ రైటర్ కూడా అని అంటున్నారు. ఆల్రెడీ ఆయన రాసినటువంటి ఓ my baby అని రెండో సంగతి రిలీజ్ చేశారు కదా, భయంకర ట్రోలింగ్ జరిగింది. దాంతో ఆయన ట్విట్టర్ కూడా డీయాక్టివేట్ చేసుకుని సైలెంట్ అయిపోయినట్టుగా ఉన్నాడు. ఆల్రెడీ తమను కొట్టిన మ్యూజిక్ కూడా ఆల్రెడీ కుర్చీ మడత పెట్టి డీజే సాంగ్ ఆల్రెడీ ఉంది, దాన్ని కాపీ కొట్టాడని చెప్పేసి అదొకటి అంటూ ఉన్నారు. అవునన్నా కాదన్నా నిజం, తమనంటే ఏదో ఎప్పుడో అరుదుగా కొత్త కొత్త ట్యూన్లు వాడతాడు, అదర్వైజ్ ఆయన ఆల్రెడీ వాడిన ట్యూన్లని అడిదిప్పి ఇడిదిప్పి తీసుకొచ్చి పెడతా ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు తప్పంతే తమందా, Telugu సాహిత్యం అంటే మనం గుర్తుకు వచ్చే Trivikramదా? అరే పిల్లలంతా పెద్దలంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చా బాబు ఈ సినిమా అంటే మనకు గుర్తొచ్చేది maheshbabu. మరి అటువంటి maheshbabu కూడా ఇది తీసుకున్నాడంటే ఎవరు తప్పు? ఇప్పుడు ఎప్పుడైతే ఈ Reels అనేవి మొదలైనయో, ఎప్పుడైతే డబ్ స్మాష్లు అనేవి మొదలైనయో, ఎప్పుడైతే ఈ సోషల్ మీడియాలో మనకంటూ ఫ్యాన్స్ ఉంటే మనం సెలబ్రిటీగా మారచ్చు, మనం ఏ చెప్పినా నడిచింది, మనం ఎవరు తిట్టినా ఎవరు ఏమనరు అని హడావుడి మొదలైందో, దాంతో ఈ గలీజ్గా ఉన్నటువంటి మాటల్ని, గలీజ్గా ఉన్న పాటల్ని, గలీజ్గా ఉన్నటువంటి డైలాగుల్ని, గలీజ్గా రోతగా ఉన్నటువంటి సీన్స్ని వాళ్ళు యాక్ట్ చేసి జనాల మీదకి వదిలేస్తూ ఉన్నారు.
దీంతో కొంతమంది వాళ్ళు వెనకబడతా ఉన్నారు ఫ్యాన్స్ అని అదని ఇది. అప్పుడు ఇంకేం చేస్తున్నారు, యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి వ్యూస్ కావాలి. ఏ నేను సెలబ్రిటీని చేస్తాను రా బాబు, నేను ఇంటర్వ్యూ చేస్తాను రా బాబు, నేను గొప్పని చేస్తాను రా బాబు, నీకు మంచి వ్యూస్ వస్తే నీకు ఫాలోవర్స్ పెరుగుతారు అది ఇది అంటే వాళ్ళు వచ్చి ఏ ట్రాప్లో పడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ అరాచకం అంతా వాళ్ళ మీద చూపిస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, రెచ్చిపోతున్నారు వాళ్ళు అయితే అసలు. దీంతో వాళ్ళకో ఫ్యాన్స్, వీళ్ళకో ఫ్యాన్స్, యూట్యూబ్లో తిట్టుకోవటాలు, సోషల్ మీడియాలో తిట్టుకోవటాలు, చెయ్యి ఏం బతుకులు, ఏ సమాజం బాబు అని చెప్పేసి చిరాకేస్తుంది కొంతమందికి అయితే. అలా అని చెప్పేసి ఏమైనా మాట్లాడామా మరల మమ్మల్ని తిడతాను, వేరొకరు వీడియోలు పెడతారు లేదా కామెంట్లు పెడతారు, ఇంక గలీజ్ తరంగా గలీజ్ ఇది. ఒకసారి ఆలోచించండి అసలు, ఎంత సోషల్ మీడియా మనకు అందుబాటులో ఉన్నా, ఎంత నెట్ మనకు ఫ్రీగా వస్తున్నా, స్మార్ట్ ఫోన్లు మన చేతుల్లో ఉంటున్నా, మనం చేసేది ఏంటి? ఈ రీల్స్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు చదువుకుంటున్న వాళ్ళు, చదివి మంచి మంచి పొజిషన్స్లో ఉన్న వాళ్ళు, అరే వీళ్ళు సైతం కూడా ఈ వరస్ట్గా ఉన్నటువంటి వాటిని చేయటం ద్వారా మనం బాగా ఫేమస్ అవుతుందని చెప్పేసి ఏవో చేస్తా పోతా ఉన్నారు. ఇప్పుడు ఈ సినిమా వాళ్ళు కూడా ఇటువంటివే మనం కూడా తీసుకుంటే మనకు కూడా మంచి పేరు వచ్చింది, మనం కూడా సినిమా ఈజీగా మాస్లోకి వెళ్ళిపోద్దని ఇప్పుడు వీళ్ళు తీసుకున్నారు. పూర్తి బట్టి రేపు రిలీజ్ అయ్యాక మనం మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఆ లైన్ ఏదైతే తీసుకున్నా నాకు చాలా బాధ అనిపించింది. అండ్ Trivikram శ్రీనివాసు, maheshbabu లాంటి సినిమాలో Kurchi Madatha petti అని చెప్పేసి ఆ సాంగ్ స్టార్టింగ్ అది రావడం నాకు అర్థం కావట్లేదు అసలు. మీకు అనిపించాలి అసలు ఏంటండి ఇదే అని. Kurchi Madatha petti డాష్ చిన్న వర్డ్ మీలో చాలామంది తెలిసే ఉంటుంది. Kurchi Madatha petti డాష్ మెడలు ఇరిగిపోతాయి, మెడలు ఇరిగిపోయి అండ్ మెడ మెడలు ఇరుగుతాయి. ఇది మహమ్మద్ పాషా కాలా పాషా అని చెప్పేసి ఒక అతను చెప్పాడు. అతను ఎవరు ఏంటి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కుర్చీ మడత పెట్టి ఈ ఈ జబర్దస్త్లో షార్ట్ ఫిల్మ్ చాలా వాటిలో వస్తాయి. నాకు నిజంగా హార్ట్ఫుల్గా చెప్తే ఈ మాట నాకు కొన్ని అర్థమే కదా పదాలు, ఏంటబ్బి ఈ పదాలు అని. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అది చెప్పారు, ఒరే బాబు దానికి మీనింగ్ ఇది, పిల్లోడికి అర్థమైంది నీకు అర్థం కాలేదా అన్నారు. నిజంగా నా మీద నాకు అనిపించింది, బహుశా మనం ఆ బూతులు మాట్లాడతాం కానీ లేదంటే అలా ఆలోచించకపోవటాలు వెళ్ళానేమో, ఏదైనా మన పనిలో మనం ఉండటం వల్ల మనకు తెలియలేదేమో అనిపించింది నాకైతే. మింగితే ఆ వర్డ్ అక్కడ కుర్చీ మడత పెట్టి డాష్ దగ్గర వేరే పెద్ద బూతు, దానికి జనాలు వాడుతున్నది మింగితే మెడలు ఇరుగుతాయి, అది దాని గురించి ఇక్కడ వాడుకున్నారు. మరలా ఇంకా గలీజ్గా చాలా పదాలు వాడుతున్నారు. కానీ నేను కంక్లూడ్ చేసిన ఇక్కడతో. Trivikram శ్రీనివాసు, maheshbabu లాంటి స్టార్స్ కూడా ఈ సోషల్ మీడియాలో ఏవైతే ట్రోలింగ్లు చేస్తారో గలీజ్ వాటిని ఇక్కడ తీసుకొని సినిమాలో ఒక పాటగానే పెట్టారు అంటే నాకు చాలా బాధేస్తా ఉంది. తెలుగుని ఇష్టపడేవాడిగా, Telugu సాహిత్యం మీద ప్రేమ ఉన్నవాడిగా, ముఖ్యంగా ఈరోజు సొసైటీలో అంతా కూడా మంచిగా బతకాలి, చెడుకు దూరంగా ఉండాలి అని ఆశించేవాడిగా.